మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఆదర్శ దంపతుల విగ్రహాలను ఈరోజు మనం ప్రారంభించుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్న క్రమంలో ఈ సమావేశాన్ని సభాధ్యక్షులు ఉన్నటువంటి జిల్లా ముదిరాజ్ సంఘానికి సంబంధించినటువంటి అధ్యక్షులు రాము గారు, అదేవిధంగా పెద్దలు గత శాసనసభ ఎన్నికల్లో సిరిసిల్ల నుంచి అభ్యర్థిగా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు, జిల్లా కాంగ్రెస్ కమిటీ జిల్లా మాజీ అధ్యక్షులు, కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షుడు, జిల్లా లైబ్రరీ చైర్మన్ నాగుల సత్యనారాయణ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ స్వరూప గారు, గడ్డం నరసయ్య గారు, అదేవిధంగా ప్రకాష్ గారు, సంగీతం శ్రీనివాస్ గారు, రామచంద్రన్ గారు, ఇంకా చాలామంది జిల్లాకు సంబంధించి ఇప్పుడే దేవదాస్ గారు కూడా మాట్లాడడం జరిగింది, రాములు కూడా మాట్లాడడం అనౌన్స్మెంట్ వచ్చింది. ఈరోజు ఈ వేదిక మీద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు సంబంధించినటువంటి జిల్లా బాధ్యులు, ముదిరాజ్ సంఘాలకు సంబంధించినటువంటి గ్రామ, మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. అందరూ కూడా పేరు పేరున నేను నా వైపు నుంచి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి వారందరికీ కూడా కేవలం ముదిరాజ్ బిడ్డలకే కాకుండా ఇతరత్ర బీసీ బిడ్డలు ఉన్నటువంటి అనేక మంది ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అన్ని వర్గాల ముఖ్యులకు, ప్రజలకు, గౌరవ పాత్రికేయ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు సంబంధించి వారికి కూడా నా వైపు నుంచి మహాత్మా జ్యోతిరావు పూలే, శ్రీమతి సావిత్రిబాయి పూలే విగ్రహాల ఆవిష్కరణ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు వివక్షతను తొలగించాలని, అసమానతలు లేకుండా చూడాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో విద్య లేకపోవడం వల్ల, విద్యను అభ్యసించకపోవడం వల్ల జరుగుతున్నటువంటి వెట్టి చాకిరిని గమనించి పేదలలో కూడా ఉన్నతమైనటువంటి చదువును, ఉన్నతమైనటువంటి విద్యా శిఖరాలకు అందించినట్టయితే ఈ సమాజంలో నా బిడ్డలు ఉన్నతమైన స్థితికి ఎదుగుతారని చెప్పినటువంటి ఓ ముందు చూపుతో, ముందు ఆలోచనతో ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు విద్యకున్న ప్రాముఖ్యతను గుర్తించి ఆనాడు ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని నిర్బంధాలు ఎదురైనా అతను చదువు చెప్పే సమయంలో అతన్ని అరెస్ట్ చేస్తూ, లేదు అతను చేసేటువంటి క్రమంలో అవమానాలు గురి చేసినా ఈరోజు ముందుకు పోయి విద్యను అందరికీ అందివ్వాలని ఒక లక్ష్యాన్ని తీసుకుని పోయినటువంటి ఆ మహానుభావుడు యొక్క విగ్రహాన్ని మనం ఈరోజు ఆవిష్కరించ చేసుకునే కార్యక్రమం. ఈ దేశంలో తన భార్యగా సావిత్రిబాయి వచ్చిన తర్వాత తనకు ఓనమాలు నేర్పి, తనకు విద్యాబుద్ధులు నేర్పి ఈ దేశంలోనే మొట్టమొదటి మహిళా గురువుగా సావిత్రిబాయిని ఈరోజు ఈ దేశానికి పరిచయం చేసి ఒక బడి పంతులమ్మగా ఈరోజు ముందుకు తీసుకొచ్చిన ఘనుతుడు గనుడు ఈరోజు మహాత్మా జ్యోతిరావు ఫులే. సావిత్రిబాయి గారు కూడా విద్యను అందించడంలో, విద్యను అభ్యసించడానికి రావడానికి అనేక మంది పేద పిల్లలకు స్వయంగా వెళ్ళి చదువు చెప్పే క్రమంలో ఆ మహాతల్లి కూడా అనేక అవమానాలకు గురైనా వెనక్కి తగ్గకుండా ఈ ఆదర్శ దంపతులు ఆనాడే విద్యకు ఉన్నటువంటి ప్రాముఖ్యతను గుర్తించి విద్యను ఈ దేశంలో అందించినటువంటి మహనీయుల యొక్క సమ విగ్రహాలను ఈరోజు మనం ఆవిష్కరింపజేసుకోవడం ఆనందదాయకమైన మాట ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఈరోజు ఆ విగ్రహాలను చూస్తే ఒక స్ఫూర్తిని పొందడానికి ఈ తరం ప్రజలు, ఈ తరం యువత కూడా ఓ స్ఫూర్తిని ఆ మహనీయుల విగ్రహాలను సిరిసిల్ల జిల్లా నడిబొడ్డున ఓవైపు డాక్టర్ అంబేద్కరుడు, మరోవైపు ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే. అంబేద్కర్ కూడా వారు మహాత్మా జ్యోతిరావు పూలేను ఆదర్శంగా తీసుకొని ముందుకు పోయే క్రమంలో ఆనాటి మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచనలు ముందుకు తీసుకొని పోవాలని చెప్పని ఆనాడు అంబేద్కర్ గారు కూడా మనకు రచించినటువంటి గొప్ప గ్రంథం. ఓవైపు అంబేద్కరుడు, మరోవైపు మహాత్మారావు జ్యోతి జ్యోతిరావు పూలేకి సంబంధించిన విగ్రహాలు ఇక్కడ ఆవిష్కరింప చేసుకోవడం ఆనందంగా ఉంది అనే వాటి సందర్భంగా చెప్తూ, బాగా గుర్తు నాకు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందా ఒక టెంట్ వేసుకొని ముదిరాజుకు సంబంధించినటువంటి బిడ్డలు రామ్ అప్పుడే జిల్లాకు సంబంధించి ఎన్నికల్లో గెలుపొందినాక రామచంద్ర గారు ఉన్నారు, చాలా మంది సన్మానులు కానీ వీరందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించినప్పుడు వెళ్తే, అన్న ఈ టెంట్ కింద చేసుకుంటున్నాం ఈ మహనీయుడి ఆ జయంతి ఉత్సవాలను ఇక్కడ మాకు విగ్రహాలను ఏర్పాటు చేయాలంటే తప్పనిసరిగా వచ్చే మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వరకు విగ్రహాలను ఏర్పడే బాధ్యత తీసుకుంటామని మహేందర్ రెడ్డి గారు ఆ రోజు అక్కడ మేము ఉన్నప్పుడు చెప్పిన సందర్భం. అదే రోజు ఈ గ్రామం ఇక్కడికి ముగ్గురు మంత్రులు వస్తుండ్రు, ఈ రోజు జ్యోతిరావు పూలేకి సంబంధించిన జయంతి ఉత్సవాలు చేయాలని చెప్పని ఇక్కడ మహాత్మా గాంధీ సన్నిధిలో కార్యక్రమం నిర్వహించినప్పుడు వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పని మంత్రులు కూడా కోరిన క్రమంలో పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా వారు చెప్పిన క్రమం, పక్కనే కలెక్టర్ గారు ఉన్నప్పుడు కూడా వారు చెప్పినటువంటి సందర్భం మీరు అందరూ కూడా చూసిండ్రు. ఈరోజు అధికార యంత్రాంగం కలెక్టర్ గారి చొరవ, ఈరోజు ఇక్కడ మున్సిపల్ అధికారులు మహేందర్ చెప్పినట్టుగా అందరి ఆలోచనలు ముందుకు వచ్చినప్పుడు ఎక్కడైతే బాగుంటుందంటే ఇక్కడ బాగుంటుంది అనగానే పెద్దలు నావుల సత్యనారాయణ గౌడ్ గారు అధ్యక్షులుగా వారు కూడా ఒప్పుకోవడం, ఈరోజు ఇంతకుముందే రాము చెప్పినట్టుగా నిర్వాహకులు ఈరోజు తీవ్రంగా శ్రమించి కష్టపడి ఈరోజు ఓ రూపాన్ని తీసుకొని వచ్చి ఈరోజు మా చేతుల మీద ఈ కార్యక్రమాన్ని అమలు చేయడం ఆనందదాయకమని మాట సందర్భంగా చెబుతూ, ఇప్పటికీ ఇంకా అసమానతలు తొలగాలని ఈ రోజుల్లో కూడా బీసీలకు సంబంధించిన కులగణన జరగాలని, ఈ దేశంలో కులగణన ఎప్పుడో జరిగింది, ఇప్పుడు జరగాలని చెప్పని రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర.